ఛత్రపతి శివాజీ పదిహేడవ శతాబ్దంలో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసం ఎవరితో యుద్ధం చేశాడో తెలుసా? ShivajiMaharaj చేసే ప్రతి యుద్ధంలో ఆయనతో ఉండే ఒక ప్రత్యేకమైన ఖడ్గం గురించి మీకు తెలుసా? ఈ కథ ShivajiMaharaj యొక్క ప్రముఖమైన ఆయుధాలను ఉద్దేశిస్తూ ఆయన ఉపయోగించిన ఖడ్గాలను గురించి వివరిస్తుంది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం చరిత్రలో జరిగిన కొన్ని రహస్యాలను తెలుసుకుందాం రండి. Welcome to Epic Weapons Telugu channel. మన చరిత్రలో ఛత్రపతి ShivajiMaharaj పేరు వినగానే గర్వంగా అనిపిస్తుంది. కానీ పదిహేడవ శతాబ్దంలో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసం ఆ కాలంలోని మొఘల్ సామ్రాజ్యం, బీజాపూర్ ఆదిల్ షాహీ సుల్తానేట్ శక్తులకు వ్యతిరేకంగా స్వరాజ్యం కోసం పోరాడడంలో ఛత్రపతి శివాజీ ఒక గొప్ప స్వతంత్ర సమరయోధుడిగా గుర్తించబడ్డాడు. బ్రిటిష్ పాలన నుండి ప్రజలను విముక్తి చేయడానికి ఆయన చేసిన ప్రయత్నాలకు, మరాఠా రాజ్యానికి పునాది వేసిన ఆయన విజయవంతమైన సైనిక ప్రచారాలకు, భారత స్వతంత్ర సమరయోధుల భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిచ్చినందుకు ఆయన ప్రసిద్ధి పొందారు. భరతమాత గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఛత్రపతి శివాజీ గురించి తెలుసు. మనం ఈ వీడియోలో ఆయన ఉపయోగించిన కొన్ని తల్వార్ల గురించి ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఛత్రపతి ShivajiMaharaj దగ్గర తుల్జా, భవానీ ఇంకా జగదాంబ అనే మూడు కత్తులు ఉండేవి. మనం ఇప్పుడు భవానీ ఖడ్గం అతని చేతిలోకి ఎలా వచ్చిందో చూద్దాం. అలాగే ఆ కత్తితో అతను ఎలా పోరాడి గొప్ప యుద్ధాలను గెలిచాడో తెలిస్తే మనం ఖచ్చితంగా ఆశ్చర్యపోతాము. సరే, ముందు ఛత్రపతి శివాజీ శారీరకంగా, వ్యూహాత్మకంగా ఎలా ఉండేవారో చూద్దాం. ఆ కాలంలో ప్రజలు ఎక్కువగా ఎత్తు తక్కువగా ఉండేవారని, అలా చూస్తే ఛత్రపతి శివాజీ ఎత్తు కూడా ఆరు అడుగుల కంటే తక్కువగా ఉండటంతో అతని కంటే ఎత్తుగా ఉండే శత్రువులు మొఘలులు, సిద్ధీలు, బ్రిటిష్ వారు, పోర్చుగీస్, నిజాం షాహీ, ఆదిల్ షాహీ మొదలైన వారందరిని ఎదుర్కోవడం చాలా కష్టం. అందుకే అతను తన సైనికులకు బరువైన కత్తుల కంటే పొడవైన మరియు సన్నని కత్తులను ఉపయోగించాలని సూచించారట. కొంతమంది చరిత్రకారులు కొన్ని ఆర్టికల్స్ ప్రకారం శివాజీ ఖడ్గాన్ని భవానీమాత నుండి పొందలేదు. తన పూర్వీకుల దేవత భవానీమాత తనకు విజయం ఇస్తుందని అతను నమ్మాడు. అందుకే అతను తన కత్తులకు ఆమె పేరు పెట్టాడు. అతని కత్తుల పేర్లు తుల్జా, జగదాంబ ఇంకా భవానీ అన్నీ ఆ దేవత జగన్మాత పేర్లే అని చెప్పబడ్డాయి. ఒకసారి శివాజీ హరిహరేశ్వర్ ఆలయం నుండి తిరిగి వస్తుండగా కృషన్జీ అంబాజీ సావంత్ అనే అధిపతి దగ్గర అందమైన రత్నాలతో కూడిన పొడవైన ఖడ్గం ఉందని అతనికి చెప్పబడింది. అప్పటికే శివాజీ శిబిరాలలో ఈ తల్వార్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుండగా శివాజీని శాంతింపచేసి ఆ విలువైన ఖడ్గాన్ని అతనికి బహుమతిగా ఇచ్చి స్నేహం పెంచుకోవాలని సావంత్ తన మంత్రుల నుండి ఒక గొప్ప సలహా పొందాడు. తన మంత్రులు చెప్పిన మాటలు సావంత్ గ్రహించి శివాజీతో ఇంటర్వ్యూ కోరుతూ అతనికి ఆ ఖడ్గాన్ని బహుకరించాడు. శివాజీ ఆ బహుమతికి ఎంతో సంతోషించి దానికి బదులుగా సావంత్కు మూడు వందల హ్యూన్ల కరెన్సీ ఇచ్చాడు. అంటే ఇప్పుడు ఉన్న కరెన్సీకి సుమారు ఏడు కోట్ల రూపాయలు. అయితే ఈ భవానీ కత్తి బరువు ఎంత తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అలా ఖడ్గాన్ని పొందిన శివాజీ సంతోషంతో తన కులదేవతను పూజించి దానికి BhavaniTalwar అని పేరు పెట్టాడు. అది లేకుండా అతను ఎప్పుడూ ఏ యాత్ర కూడా ప్రారంభించలేదు. ఆ కత్తిని పొందినప్పటి నుండి ఏ యుద్ధంలోనూ అతనికి ఓటమి తెలియదు. దసరాకు తొమ్మిది రోజులు భవానీ దేవత విగ్రహం పక్కన ఆ ఖడ్గాన్ని ఉంచి ఆ భవానీ దేవత అనుగ్రహంతో పూజించేవాడు. దసరా పండుగ పదవ రోజున అతను భక్తితో ఆ ఖడ్గాన్ని బలిపీఠం నుండి చేతిలోకి తీసుకుని దండయాత్రకు బయలుదేరేవాడని నమ్ముతారు. ప్రస్తుతానికి ఈ ఖడ్గాలు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. భవానీ ఖడ్గం సతారా ఛత్రపతి శివాజీ మహారాజ్ వంశస్థుడు అయిన ఛత్రపతి ఉదయరాజ్ భోన్స్లే వద్ద ఉంది. జగదాంబ ఖడ్గం లండన్లోని బకింగ్హామ్ ప్యాలెస్లోని మ్యూజియంలో భారతీయ నిధిలో భాగంగా ఉంది. దీనిని అప్పటి వేల్స్ యువరాజు ఎడ్వర్డ్ సెవెన్ కి బహుమతిగా ఇచ్చారు. తుల్జా ఖడ్గం సింధుదుర్గ్ ఆలయంలో ఉంది. దీనిని మరాఠాల కొల్హాపూర్ సింహాసనానికి చెందిన ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసుడు అయిన ఛత్రపతి సంభాజీ రాజే భోన్స్లే నిర్వహిస్తున్నారు. దీని స్థానం చాలా సంవత్సరాలుగా తెలియదు, కానీ ఇప్పుడు శివరాజేశ్వర ఆలయంలో ఉంచారు. అయినప్పటికీ భారతీయులమైన మనకు అతని గురించి చాలా తక్కువ మందికి తెలుసు. కనీసం మన భవిష్యత్ తరాలకు తెలిసేలా చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన చరిత్ర గురించి తెలుసుకుందాం అనుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.